హాయ్ అండి, మా ఊర్లో వెంకటేశ్వర గుడి అండి. ఈ గుడి బ్రహ్మోత్సవాలు రెండు రోజులు మొదలవుతాయండి. అందుకోసం మా గుడి ప్రాంగణం అంతా అలంకరిస్తున్నారండి పందిళ్ళతోటి వాటితోటిను. ఇదిగోండి, ఇది మా గుడి. ఇదిగోండి, గుడి ఎంట్రన్స్లో అరటి మొక్కలు అవన్నీ అలంకరణ చేశారండి. కళ్యాణం అవి చాలా బాగా చేస్తారు ఇక్కడ. చిన్న జీయర్ స్వామి గారు వస్తారండి కళ్యాణం జరిపించడానికి. ఇదిగోండి, ఇది మా గుడి. ఈ గుడికి సంబంధించినవన్నీ మీకు రోజుకు ఒక వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఈ రోజు నుంచి కళ్యాణం అయ్యేంత వరకుని. బ్రహ్మోత్సవాలు అవి చాలా బాగా చేస్తారండి ఇక్కడ. చాలా చోట్ల నుంచి వస్తారండి. చిన్న తిరుప తిరుపతికి సంబంధించిన దేవస్థానం అండి ఇది. అక్కడ ఎలా చేస్తారు ఇక్కడ కూడా అలాగే చేస్తారు. ఇదిగోండి, అందుకోసమని మొత్తం గుడి అంతా, గుడి చుట్టూ ముగ్గులు పందిళ్ళతో చాలా బాగా అలంకరించి, ఇదిగోండి ముగ్గులు చూడండి ఎంత బాగా వేసారో అని అందరూ. ఈ రేపటి నుంచి రోజుకొక వీడియో మా గుడికి సంబంధించినంత మీకు చేస్త వీడియో పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.